ఇది రాష్ట్ర ప్రభుత్వం కాదు, ప్రజా ప్రభుత్వం అని చెప్పి అందరూ పాటిస్తారు. దయచేసి ముఖ్యమంత్రి నమ్మకం ఉంది, సోమవారం నాడు ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఈ సమస్యలు చాలా పరిస్థితులు కోరుతున్నారు. ఎందుకంటే మా ప్రభుత్వం పైన ఎటువంటి మాకు వ్యతిరేకం లేదు. అధికారులు తప్పుదో పట్టిస్తారు, అధికారులు వల్ల మేము తప్పుదో పడుతున్నారు కాబట్టి ముఖ్యమంత్రి ఈ సమస్య పరిష్కారం చేయమంటారు. అప్పుడు దాకా జీవో వన్ వన్ ఫైవ్ లక్ష్యం డిమాండ్ చేస్తారు.
మరి గవర్నమెంట్ కాంట్రాక్ట్ స్టాఫ్ స్టాఫ్ ఎంత చెల్లించడం అనేది మాకు అర్థం కావట్లేదండి. ఈనాడు మేము పేషెంట్ రోడ్లు ఎక్కాల్సిన పరిస్థితి వచ్చింది అని అంటే పదిహేను సంవత్సరాల నుంచి మేము ఎంత కష్టపడుతున్నా గవర్నమెంట్ మమ్మల్ని గుర్తించట్లేదు. కోవిడ్ వంటి కోవిడ్ ఒక మూడు సంవత్సరాలు మన ప్రపంచాన్ని ఎంత కలిసివేసిందో అందరికి తెలిసిన విషయం. అలాంటి సమయంలో కూడా ఎవరైతే కోవిడ్ బారిన ఉన్నారో వారికి సంబంధించినటువంటి పిల్లలు, కట్టుకున్న భార్య కూడా వాళ్ళని తాకలేని స్థితిలో వదిలేసినప్పుడు కూడా మేమే గంటలు గంటలు ఎనిమిది గంటలు పన్నెండు గంటలు కిట్ వేసుకొని పేషెంట్కి అతి దగ్గరలో ఉంటూ సేవలు చేసిన వాళ్ళు స్టాఫ్ నర్సెస్ మాత్రమే చేసామండి. దయచేసి గవర్నమెంట్ మేము విన్నవించుకుంటున్నామండి, మా కోవిడ్ సర్వీస్ ని మిగతా ఏదైతే సీజనల్ వస్తాయో ప్రతి డిసీజ్ భయపడకుండా దగ్గరుండి సేవ చేస్తున్నటువంటి కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ తీసుకోండి, చేయండి. మేము చేస్తున్న పోరాటం న్యాయ పోరాటమేనండి. మేము అన్యాయంగా ఏది గవర్నమెంట్ అయితే అడగటం లేదు. మేము చేస్తున్న పోరాటం న్యాయమైంది కాబట్టి మాకు చాలా మంది వైజాగ్ నుంచి మిగతా దగ్గర నుంచి కూడా సపోర్ట్ ఇస్తున్నారని మన తెలుగు శక్తి అధ్యక్షుడు రామ్ గారు కూడా మనకి అందుకే మాకు కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ అందరికీ కూడా సపోర్ట్ ఇవ్వడానికి వచ్చారండి. అలాగే కాకుండా మిగతా చాలా మందిని కూడా మేము బీజేపీ, టీడీపీ ప్రతి ఒక్క నాయకుడు కూడా కలవడం జరిగిందండి. ప్రతి ఒక్కరు మాకు మద్దతు తెలియజేస్తున్నారు. దయచేసి ఈ విషయాన్ని గవర్నమెంట్ మరొకసారి దయచేసి గవర్నమెంట్ లో మన సీఎం అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మరొకసారి ఈ విషయం గురించి పునఃపరిశీలన చేసి మాకు ఏదైతే న్యాయం జరుగుతుందో ఆ నిర్ణయం తీసుకుంటే. నా పేరు శాంతి కుమారి.
ఏదైతే కేజీఎఫ్ కాంట్రాక్ట్ స్టాఫ్ చేస్తున్నారో ఈ జీవో వన్ వన్ ఫైవ్ ఇది పూర్తిగా ప్రభుత్వం ద్వంద్వరేఖ ప్రదర్శించింది. ఇది నేను ముఖ్యమంత్రిగా బ్లేమ్ చేయట్లేదు, అధికారులు తప్పుదో పట్టిస్తున్నారు. మరి వీళ్ళు రెగ్యులరైజ్ చేయమని గత పది సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల నుంచి డిమాండ్ ఉంది. మరి ఇవాళ సచివాలయం ఏఎన్ఎంఎల్ని ఏ రకంగా తెచ్చారనేది అర్థం కాని ప్రశ్నగా మారింది. ఈ రోజు వీళ్ళేమి ఏఎన్ఎంలు కించపరచట్లేదు, మాకు న్యాయం చేయమని కోరుతున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు పై పవన్ కళ్యాణ్ పై మా నమ్మకం ఉంది, మా సమస్య పైన కోరుతున్నాను. నేను ఒకటే డిమాండ్ చేస్తున్నాను, దయచేసి ముఖ్యమంత్రి గారు ఒక కమిటీతో మీరు భేటీ అవ్వండి, మీకు తెలుస్తుంది. ఎందుకంటే అధికారులు మిమ్మల్ని తప్పులో పట్టిస్తున్నారు. ఈ సమస్యని చిన్న సమస్యని కాస్త పెద్ద సమస్యగా మారుతుంది, జటిలంగా మారుతుంది. దయచేసి రెండు మూడు రోజుల్లో ఒక కమిటీతో మీరు భేటీ అవ్వండి, న్యాయం తేల్చండి. నిజంగా మీరు ఏం చెప్తే అది మీరు ఫాలో అవుతారు తప్ప మీకు వ్యతిరేకించే మనం చేస్తాను. మీరు తెలియకుండా కృష్ణబాబు తప్పు నిర్ణయంతో, తప్పు డైరెక్షన్తో తప్పుగా పట్టిస్తారు. అంత దయచేసి నేను కోరేది ఒకటే, తెలుగు శక్తి, మీరు సోమవారం నాడు ఒక కమిటీకి అవకాశం ఇవ్వండి, మాట్లాడండి, మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అప్పుడు మీరు నిర్ణయం తీసుకోండి. అప్పుడు దాకా జీవో వన్ ఫైవ్ రద్దు చేయమని చెప్పి డిమాండ్ చేస్తారు.